హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఆంధ్ర స్టైల్ పప్పుచారు. కందిపప్పును వాష్ చేసుకొని పసుపు నూనె వేసేసుకోవాలి. అందులో ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, నాలుగైదు మిరప ఎండుమిరపకాయలు ఇలా వేసేసుకోవాలి. చింతపండుని రెండుసార్లు కడుక్కొని నానబెట్టుకోవాలి. ఇందులో తగినంత వాటర్ పెట్టు పోసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. ఈ చింతపండుని పిండి రసం తీసుకొని ఇట్లా పెట్టుకోవాలి. ఉప్పు కారం వేసి మెదుపుకోవాలి. బాండీలో ఆయిల్ పెట్టుకోవాలి. ఇందులో ఇవి పోసేసుకోవాలి. పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, చిన్నుల్లిపాయలు, ఉల్లిపాయలు. ఇందులో పులుపుని బట్టి తగినంత నీళ్లు పోసుకొని ఉప్పు చూసుకొని ఉప్పు వేసుకోవాలి. పోపు వేగిపోయింది, పప్పుచారులో వేయాలి. పోపు వేసుకున్నాక అవి పొయ్యి మీద పెట్టాలి. సన్న మంట మీద కాగనివ్వాలి చారు. అంతే, ఓ రెండు నిమిషాలు మరిగించుకుంటే పప్పుచారు రెడీ. ఇంతేనండి ఆంధ్ర స్టైల్ పప్పుచారు. అందరు ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ బాయ్.